హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూనే? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కడియంలో చామంతి ప్లాంట్స్ వీడియో అండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేస్తున్నారండి ఫుల్ వీడియో చేయమని. ఇదిగోండి చామంతులు అన్నీ మొత్తం అంతా క్లియర్గా తీశాను. అలానే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లోనే లాస్ట్ ఇయర్ పెంచిన చామంతి ప్లాంట్స్ కూడా చెప్తాను. ఇవి పెద్ద నర్సరీలు, అలాగే చిన్న నర్సరీలో కూడా ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను అనమాట. ఈ వీడియో అనేది ఫుల్గా చూడండి. ఇది శివాంజనేయ నర్సరీ. ఇది ఇందులో చామంతి ప్లాంట్స్ అనేవి చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా తక్కువే అనిపిస్తుంది నాకైతేని. ఒక కుండీలో ఉన్నాయి చూడండి, బ్లాక్ కుండీలు. ఇవి పెద్దగా ఉంటాయి సైజు, మీకు చెప్పాను అంతకుముందు వీడియోలోని. ఒక త్రీ ప్లాంట్స్ దాకా ఉన్నాయి ఒక్కొక్క ప్లాంట్లో. ఒక్కొక్క కుండీలో అయితే టూ ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయండి, టూ కలర్స్ ఉన్నాయి, ఒకే కలర్ కూడా ఉన్నాయన్నమాట ఒక ప్లా ఒక కుండీలో. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానని చెప్పింది. ఒక పాట్లో త్రీ ప్లాంట్స్ ఉన్నాయి, అలానే టూ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఒక రెండు ప్లాంట్లు ఒక కలర్ అనుకోండి, వేరే ప్లాంట్ వేరే కలర్ వచ్చిందన్నమాట. అలా ఇవి వైట్ చామంతి అన్నమాట. మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే నా వీడియో చూసిన వాళ్ళకి మీకు యూజ్ ఉండాలి కదా, ఒక ఐడియా అనేది ఉంటుంది. మీకు ఎప్పుడైనా మీరు నర్సరీకి వెళ్ళి తీసుకోవాలనుకుంటే బాగుంటుంది ఇలా. అందుకనే ఈ వీడియో తీస్తున్నాను. ఫుల్ వీడియో పెట్టమంటున్నారు అందరూని. ఇంకా ఉన్నాయండి నర్సరీల వీడియో, మీకు ఎలా గ్రో చేస్తారో అవి కూడా నేను చూపిస్తాను ముందు ముందు వీడియోలోని. మీరన్నీ ఇవి చూసేయండి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి ప్లాంట్స్. చూస్తున్నారా? ఒక్క దాంట్లో టూ కలర్స్ అలా కనిపిస్తున్నాయి కదా మీకు, నీట్గా చూపించాను చూడండి. ఇందులో రోజు ప్లాంట్స్ కూడా ఉంటాయి. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ ఈ నర్సరీలోని. చామంతి ప్లాంట్స్ అయితే లాస్ట్ టైం చూపించినవి లేవండి, అయిపోయినాయి అవి. ఇవి మళ్ళీ వచ్చినాయి అన్నమాట. ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి ఇక్కడ ఈ నర్సరీలో అయితే చామంతి ప్లాంట్స్ బాగుంటాయి. ఇవన్నీ చామంతి ప్లాంట్సేనండి. ఇవేమో రోజు ప్లాంట్స్. ఇందులో వీళ్ళ దాంట్లో అయితే ఫ్రూట్స్ కూడా ఉంటాయి ప్లాంట్స్. మనకి యాపిల్ ఫ్రూట్స్ అయితే ప్లాంట్స్ కూడా ఉంటాయి ఎక్కువ వీళ్ళ దగ్గర అయితేని. అంటే ఓన్లీ చామంతి ప్లాంట్సే ఉంటాయేమో అనుకుంటారు కదా మీరు.
ఇది రోడ్ సైడ్కి పెట్టారండి. ఇవి వెళ్ది నర్సరీనే, కాకపోతే పెద్ద నర్సరీ కాదన్నమాట. చిన్న చిన్న నర్సరీలు ఉంటాయి కదా, ఇలాగా ఎక్కువ మనకి ఏ ఫ్లవరింగ్ ఉన్నదో ఆ ప్లాంట్స్ ఇలా రోడ్ సైడ్కి పెట్టుకుంటారు. హైవేకి పక్కనే ఉంటుంది ఇది. మనం తీసుకుని అలా వెళ్ళిపోవచ్చు. ఇంకా ప్లాంట్స్ అనేవి మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుని తీసుకుంటే వాళ్ళే పెడతారు అన్నీని. వీళ్ళ దగ్గర కుండీలు అన్నీ ఉంటాయండి. వీళ్ళ దగ్గర కూడా ఒక చెట్టు దగ్గర పెట్టారు ఇవన్నీని ప్లాంట్స్. మీకు Mudha_Mandharam చూపించాను కదా షార్ట్ వీడియో, అది వీళ్ళ దగ్గరే చూపించాను నేను. ఇవి చామ్ ఇవి బంతులు చూడండి, హెల్తీగా ఉన్నాయండి ప్లాంట్స్, కవర్లో ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే ఇది ట్వంటీ రూపీస్. ఇది ఇంకా తగ్గిస్తాడు, మనం అడిగితే ఇంకా తగ్గిస్తాడు. ఇంకేం అడుగుతామండి తగ్గించడానికి, ఇంత హెల్తీగా ఉంటేనే ప్లాంట్ అనేది. చామంతి ప్లాంట్ అయితే సెవెంటీ రూపీస్ అండి వీళ్ళ దగ్గర. కవర్లోనే ఉన్నాయి, కుండీలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ రోజు ప్లాంట్స్, ఇవన్నీ హైబ్రిడ్, పెద్దగా ఉన్నాయి ప్లాంట్స్ అనేవి, పెద్దగానే ఉన్నాయి. ఫ్లవరింగ్ కూడా బాగుంది. ఇవన్నీ రోజ్ ప్లాంట్స్, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. అయితే నేను బ్లాక్ ఈ కుండీలు చూపించాను చూడండి. లాస్ట్ టైం నేను అందులోనే వేసాను చామంతి ప్లాంట్స్ అనేవి. చాలా ఎక్కువ ఫ్లవరింగ్ వచ్చిందని చెప్పాను కదా మీకు. ఇదిగోండి ఒక్క దాంట్లో వేసాను అనమాట. ఇవి వైట్ చామంతి అయితే సూపర్ అండి. అవి ప్లాస్టిక్ దానిలో ఉండేది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో కలుసుకుందాం. బాయ్.